ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. సో హీరోయిన్ల దుస్తులపై చాలా పెద్ద కాంట్రవర్సీ నడుస్తుంది. దానికి సంబంధించి సంబంధించిన వాళ్ళు, సంబంధం లేని వాళ్ళు చాలామంది బయటకు వచ్చి మాట్లాడుతున్నారు, ట్వీట్లు చేస్తున్నారు, ఇన్స్టాగ్రామ్లో వీడియోలు రిలీజ్ చేస్తున్నారు. సో ఇలాంటి నేపథ్యంలో అనసూయ గారు చాలా ట్వీట్లు చేశారు. సో ఆవిడ ట్వీట్ చేసిన ట్వీట్స్ కావచ్చు, వదిలిన రీపోస్టులు చేసిన పోస్టులు కావచ్చు, అవన్నీ కూడా పెద్ద ఎత్తున వైరల్గా మారాయి. సో ఇలాంటి నేపథ్యంలో మనతో మాట్లాడడానికి అనసూయ ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు మురళీ శర్మ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. ఎలా ఉన్నారు సార్?
నమస్కారం అండి, బాగున్నాను.
ఏంటి సార్, అనసూయ గారు ఆవిడ పోస్టులను సమర్థిస్తారా?
అనసూయ గారు క్లియర్గా చెప్పారు, ఆమెను అందరూ కూడా మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారు. కొంతమంది రాబందులు, కొంతమంది సివిల్ పారాసైట్స్ అనేటువంటి వాళ్ళు కొంతమంది తయారైపోయి అసూయతో అనసూయ గారి గురించి కూడా చాలా చెడుగా ప్రచారం కూడా చేస్తున్నారు అనేటువంటిది అనసూయ గారు స్వయంగా రీసెంట్ పెట్టేటువంటి పోస్టులో కూడా ఉన్నదే. వారు ఆమె అభిప్రాయాలని కూడా ప్రజలకి వేరే రకంగా మార్చి పంపడం ద్వారా గందరగోళాన్ని సృష్టిస్తున్నారు కొంతమంది ఈ రాబందులు అని చెప్పబడేటువంటి వాళ్ళు అని అనసూయ గారు చెప్పారు. మరి అనసూయ గారు ఏం తప్పు చేశారు? అనసూయ గారు మన భారతదేశ మహిళ, ఇక్కడ ఉండేటువంటి ఒక జెండర్ ఈక్వాలిటీ ప్రకారం ఆమె కష్టపడి చదువుకున్నారు, ఒక గ్లామర్ ఫీల్డ్లోకి వచ్చారు. సినిమా రంగం అంటే ఎంత కాంపిటీషన్ ఉంటుంది, ఒక ఫ్యాషన్ ఇండస్ట్రీ అంటే ఎంత కాంపిటీషన్ ఉంటుంది అందరికి కూడా తెలుసు. ప్రవేశించారు, కొన్నిట్లో నటించారు. ఆమె ఎంతో సాంప్రదాయమైనటువంటి వ్యక్తి. కానీ ఏంటంటే ప్రస్తుతము మన దేశంలో ఉండేటువంటి చట్టాల ప్రకారం కూడా మన దేశంలో స్త్రీకి స్వాతంత్రం ఉంది, ఒక సెన్సార్ బోర్డు ఉంది, దాని ప్రకారము ఒకసారి ఎక్స్పోజింగ్ చేయాల్సి వస్తుంది. వస్త్రధారణ అనేటువంటిది వాళ్ళ ఒకేషన్ బట్టి ఉండాలి. ఇప్పుడు చూడండి, బయట చాలా గుళ్ళ దగ్గర బయట బోర్డులు పెడుతున్నారు, సాంప్రదాయ వస్త్రధారణతో లోపలికి రావాలి అని. అది పాటించి తీరాలి. అదేవిధంగా ఒక పెళ్ళికి వెళ్ళినా మరో చోటికి వెళ్ళినా వాళ్ళు చక్కగా కూడా అటువంటి వస్త్రధారణ సాంప్రదాయ వస్త్రధారణతో వెళ్తారు, పట్టు చీరలు కట్టుకొని వెళ్తారు. ఒక పబ్బుకి వెళ్ళే వాళ్ళు ఎలా వెళ్తారు, ఒక కాలేజీ అమ్మాయిలు ఏ విధంగా వెళ్తారంటే వాళ్ళ కన్వీనియంట్ ప్రకారం వాళ్ళు వెళ్తున్నారు. సమాజం ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఈ రోజున కూడా పాత చింతకాయ పచ్చళ్ళలాగా అందరూ కూడా చీరలు కట్టుకొని కాలేజీకి వెళ్ళండి, పూర్తిగా కప్పుకొని వెళ్ళండి అనటం ద్వారా చాలామంది కూడా, సంధ్యారెడ్డి గారు ఒక్కరికే కాదండి, ఈవెన్ మంచులక్ష్మి గారు కూడా చాలా రియాక్ట్ అయ్యారు దానికి. వాళ్ళు వాయిస్ ఆఫ్ ఉమెన్ అనే పేరుతో ఒక లెటర్ కూడా రాయడం జరిగింది. వారు సామాన్లు అనేటువంటి పదానికి క్షమాపణ చెప్పించారు. అంతేకాకుండా ఈ జెండర్ ఇన్ఈక్వాలిటీ అనేటువంటిది ఉండకూడదు, అందరూ ఈక్వల్గా ఉండాలని కూడా చెప్పడం జరుగుతున్నది.
ఒక స్విమ్మింగ్ పూల్కి వెళ్ళినప్పుడు ఒక బికినీ వేసుకుంటారు. స్విమ్మింగ్ పూల్లో వెళ్ళినప్పుడు మరి బికినీ వేసుకుంటారు కదా, మరి చీర కట్టుకుని వెళ్తారా? చీర కట్టుకుని వెళ్తే ఇంకా ప్రమాదం, స్విమ్మింగ్ పూల్లో మొత్తం చీర ఓడిపోవచ్చు, ఇంకా చాలా గందరగోళ పరిస్థితి వస్తుంది. అటువంటి సందర్భాల్లో ఆమె తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసుకున్నారు. ఆమెకు మొదటి నుంచి చాలామంది అభిమానులు ఉంటారు, ప్రతి హీరోకి అభిమానులు ఉంటారు, ప్రతి హీరోయిన్కి అభిమానులు ఉంటారు. కొంతమంది చూస్తారు ఆ యొక్క ఫొటోస్, సంతోషపడతారు.
స- స- సరిగ్గా మాట్లాడారు. ఇప్పుడు అనసూయ గారు he heroine కాదు అనే ఒక సోషల్ మీడియాలో కూడా ఈ ప్రచారం జరుగుతుంది. ఆవిడ హీరోయిన్ కాదు కదా, అసలు ఆవిడ ట్వీట్ చేయడానికి రీజన్ ఏంటి, ఆవిడ ఎందుకు మధ్యలో వచ్చారని మాట్లాడారు.
భవిష్యత్తులో హీరోయిన్ అవుతుందేమో, అవ్వకూడదనే ఉంది. భవిష్యత్తులో రంగమ్మత్త, రంగమ్మత్త అంటేనే మంచి క్యారెక్టర్. రంగమ్మత్త అయిన వాళ్ళు హీరోయిన్ అవ్వకూడదా? మరి ఆ లెక్కను చూసుకుంటే చాలామంది నలభై ఏళ్ళు శ్రీదేవి హీరోయిన్గా చేయలేదా నలభై ఏళ్ళ వయసులో? ఒక జయసుధ హీరోయిన్గా చేయలేదా నలభై ఏళ్ళ వయసులో? అలాగే హాలీవుడ్లో యాభై ఏళ్ళ వాళ్ళు కూడా main role, main lead Vijayashanti చేయట్లేదా ఇప్పుడు కూడా? అలా వయసు అనేటువంటిది ఉండదండి. హీరోయిన్గా చేయొచ్చు, ఏ వయసు వాళ్ళు కూడా హీరోయిన్ కూడా చేయవచ్చు, చేయకూడదు. ఒక అనుష్క లేదా? అనుష్క గారి వయసు ఎంత చెప్పండి, మరి ఆమె హీరోయిన్గా చేయట్లేదా? వయసు అనేటువంటిది దయచేసి అనొద్దు. ఆ విధంగా కూడా ఒక కుట్ర జరుగుతుంది ఆమెను ఆంటీ అని అనడం ద్వారా. ఒక శివాజీ గారు కూడా అదే అన్నారు. ఆయన బిగ్ బాస్లో నటించిన సంజన గారిని ఆంటీ అనే పదం ఉపయోగించారు. అది చాలామందికి ఆగ్రహం తెప్పించింది. సంజన అభిమానులు చాలా కోపం వచ్చింది. అందుకే మేము అందరం కూడా శివాజీని కూడా శివాజీ అంకుల్ అని పిలుస్తున్నాం.
కానీ అన అనసూయ గారు ఆ ఏదైతే ఆ వీడియోలు పెట్టిన తర్వాత కొంతమంది లైక్ కృష్ణకాంత్ పార్క్ దగ్గర తిరిగేటోళ్ళు కావచ్చు, కొంతమంది కొన్ని వ్యాఖ్యలు, కీలక వ్యాఖ్యలు చేశారు. అంటే ఆవిడ చూపించాలి, మేము చూపిస్తాం, ఆ, మీరు సడన్ గా వచ్చి సంధ్యారెడ్డి లాంటి వాళ్ళు లేకపోతే ఇంకో లాంటి వాళ్ళు అనసూయ గారిని ఎక్స్పోజ్ చేయొద్దు అంటవేంటి, మేమేమైపోవాలని చెప్పి ఆ దా- దాన్ని కూడా అనసూయ గారికి నెగిటివ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. దీని ఎలా చూడొచ్చు?
అవునండి, ఒక సినిమా హీరోయిన్ ఉంది. సినిమా హీరోయిన్స్ అనేటువంటి వాళ్ళు ఒక సెన్సార్ బోర్డు నియమాల ప్రకారం వెళ్తారు. అదే ప్రకారం అదే ప్రకారంగా అనసూయ గారు కూడా ఒక ప్రస్తుతం సమాజంలో ఉండేటువంటి ఒక చట్టబద్ధమైన రూల్స్ ప్రకారము ఆమె అవసరమైనంత మేరకు ఇతరులకు ఇబ్బంది కలిగించినంత వరకు తనకి కన్వీనియంట్ అయిన వస్త్రధారణ తను ధరించారు. తను కేవలం తన ఫోటోలని షేర్ చేశారు. ఒక సినిమాలో హీరోయిన్ ఉంటుంది, ఐటమ్ సాంగ్స్ ఉన్నాయి, సమంత గారి ఐటమ్ సాంగ్ ఉంది, అనేక మంది ఐటమ్ సాంగ్స్ ఉన్నాయి. ఒకప్పుడు జయమాలినికి జ్యోతిలక్ష్మి అభిమాన సంఘాలు ఉండేవి తెలుసా మీకు? జయమాలిని కోసం సినిమా చూసేవాళ్ళు చాలామంది. మరి అటువంటప్పుడు ఆ హీరోయిన్లు తమ అంద ప్రదర్శన చేస్తారు సినిమాలో, సినిమాలో అది వాళ్ళు అందాన్ని చూసేవాళ్ళు కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు. చీరతో అందంతో పాటు హీరోయిన్ చూసి సంతోషపడేటువంటి వాళ్ళు ఒక అందమైన పుష్పాన్ని చూడాలని అందరూ అనుకుంటారు కదా. వారేమీ ఇతరులకు ఇబ్బంది కలగట్లేదు, ఎటువంటి చట్టవిరుద్ధమైన పనులు చేయట్లేదు. అటువంటప్పుడు వాళ్ళకి చూపిస్తే చూసే హక్కు ఉంది. మరి అటువంటిప్పుడు మీరు వద్దని చెప్పేసి ఇది ఎలా పోతుందంటే ఇంకో కొంతకాలానికి కూడా ఇక తాలిబాన్ కల్చర్ వచ్చేస్తేమో, అందరు కూడా మీరు ఇంత ముసుగులు కప్పుకొని కూర్చోండి, బయటకు రావడానికి లేదు అనేటువంటి పరిస్థితి కూడా దారితీసినట్టుగా కూడా కనిపిస్తున్నది. అది గ్లామర్ ఫీల్డ్, అర్థం చేసుకోవాలి, మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దండి దయచేసి. మొత్తం విప్పుకొని రోడ్ల మీద తిరగమని ఎవరు చెప్పట్లా. రోడ్ల మీద తిరిగితే దానికి తగినటువంటి కూడా ఉంటుంది, రియాక్షన్ కూడా ఉంటుంది పబ్లిక్ నుంచి. ఇప్పుడు ఒక అబ్బాయి షార్ట్ వేసుకొని తిరుగుతున్నాడు, ఒక అమ్మాయి షార్ట్ వేసుకొని తిరుగుతున్నాయి. మరి అలా తిరుగుతున్నప్పుడు విచక్షణ అనేటువంటిది ఉండకూడదు, జెండర్ ఈక్వాలిటీ ఉండకూడదు అనేటువంటిదే ఒక అగ్ర కథానాయకులు కోరుకున్నటువంటి విషయం. ఇది కేవలం ఒక అనసూయది మాత్రమే కాదు, అనసూయ ఆలోచన తీరుతో కొన్ని కోట్ల మంది ఉన్నారు. ఈ రోజున ఆడపిల్లలు చూడండి, వాళ్ళు జీన్స్ ప్యాంట్లు వేసుకునే పోతున్నారు. ఫ్యాషన్ ఇండస్ట్రీని అందరూ ఫాలో అవుతున్నారు. వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి మీరు ఇటువంటి వస్త్రాన్ని చేయాలంటే ఎవరైనా వింటారా?
సో దీంట్లో ఇప్పుడు అనసూయ గారు వాళ్ళ హస్బెండ్ లాగడం ఎంతవరకు కరెక్ట్ అనుకో?
అనసూయ గారి హస్బెండ్ని ఎందుకు లాగుతున్నారంటే, రీసెంట్గా కూడా మీరు చూడండి, మధ్యప్రదేశ్ భోపాల్లో దాదాపు వంద పెళ్ళిళ్ళు ఆగిపోయినాయంట. ఎందుకు ఆగిపోయినాయంటే, పెళ్ళిళ్ళు చేసుకునే ముందు తాము చేసుకునే అమ్మాయిది కానీ లేకపోతే ఆ అబ్బాయిది కానీ వాళ్ళ సోషల్ మీడియా చూసారట. సోషల్ మీడియా చూస్తే వాళ్ళు పెట్టినటువంటి పోస్టులు చూసి వీళ్ళు ఇటువంటి విచక్షణ లేని పోస్టు పెడుతున్నారు అని చెప్పేసి ఆ పెళ్ళిళ్ళే క్యాన్సిల్ అయినాయి. అదేవిధంగా ఇప్పుడు ఎవరైనా అబ్రాడ్ కూడా వెళ్ళినప్పుడు వాళ్ళ సోషల్ మీడియా కూడా తీస్తున్నారు. వీసా ఇచ్చే ముందు సోషల్ మీడియా అకౌంట్ చూస్తున్నారు. అంటే సోషల్ మీడియాని బట్టి వాళ్ళ మనస్తత్వం చెప్పచ్చు. సో ఇది అనేది కూడా జరుగుతుంది. ఇప్పుడు అనసూయ అంత డేరుగా బయటకు వచ్చేసి తన పిక్స్ కూడా పెడుతున్నది. ఆమె తన భర్త తనకు ముద్దు పెడుతున్నప్పుడు ఫోటో తీసుకుంది, అది తప్ప. అది ఆమె వేరే పరాయి మొగాడితో ముద్దు పెట్టుకొని అది సోషల్ మీడియాలో పెట్టలేదు కదా. తన భర్త దగ్గర ముద్దు పెట్టించుకుంటూ సోషల్ మీడియాలో పెట్టుకుంది, అది తప్పని కూడా అనిపించట్లేదు. కొంతమంది హస్బెండ్స్ కూడా అలా ఒప్పుకోరు. ఆమె అలా స్వేచ్ఛగా ఉందంటే దానికి కారణం ఆమె భర్త ఇచ్చినటువంటి ఫుల్ సపోర్టే. భర్త సపోర్ట్ ఉండటం వల్ల ఆమె ఇలా తిరుగుతున్నారే. వేరే భర్త అయితే ఏం చేస్తాడు? అనసూయ భర్త స్థానంలో వేరే భర్త ఉంటే ఈ పాటికి అనసూయకి డైవర్స్ అయిపోయింది. అనసూయకి డైవర్స్ చేసి వెళ్ళిపోయేవాడు అతను. అతను ఆ విధంగా వెళ్ళలేదు, అనసూయకి తోడుగానే ఉన్నాడు, వాళ్ళ పిల్లల్ని కూడా బాగా చూసుకుంటున్నాడు. ఒక భర్తగా అనసూయకి కావాల్సినటువంటి అన్ని కూడా కల్పిస్తున్నాడు. ఆయన కనుక నిజంగా కూడా అనసూయని టైట్ చేయలేదు అనేటువంటిది చాలామంది కూడా అభిమతం. అందువల్ల అనసూయ భర్త గారిని కూడా చాలామంది కూడా విమర్శించడం అనేది కూడా జరుగుతూ ఉన్నది. కానీ ఏది మంచి ఏది చెడు అనేది అందరికీ తెలుసు, ప్రతి వాళ్ళకి తెలుసు, ఏది మంచి ఏది చెడు తెలుసు. ప్రతి అమ్మాయి కూడా ఒక గౌరవనీయంగానే జీవించాలనుకుంటుంది. వస్త్రధారణ అనేటువంటిది ఒకేషన్ని బట్టి కూడా ఉంటుంది. అసభ్యకరమైన వస్త్రధారణ వలనే ఈ విధమైన ఇన్సిడెంట్ జరుగుతున్నాయి, కరెక్ట్ కాదనేది కొంతమంది వాదన. పూర్తి వస్త్రాలను వేసుకోండి. ఈవెన్ దీని వెనక మంచు లక్ష్మి గారు కూడా రీసెంట్గా బయటకు వచ్చారు. చాలామంది మహిళా డైరెక్టర్లు, మహిళా హీరోయిన్స్ చాలామంది కూడా బయటకు రావడం జరిగింది. వాళ్ళు voice of women voice of women అనేటువంటి పేరుతోటి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ వారికి ఒక లెటర్ రాశారు.
ఫై ఫైనల్గా ఈ అనసూయ గారిని వ్యతిరేకించే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
అనసూయ గారిని మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారేమో అని అనిపిస్తుంది. పూర్తిగా ఇది మిస్అండర్స్టాండింగ్ అనిపిస్తుంది. కొన్ని వర్గాల వాళ్ళు అనసూయని తొక్కివేయడానికి ప్రయత్నిస్తున్నారు.
ఆమె అవకాశాలు దెబ్బతీయాలని స- సినిమా ఫీల్డ్లో ఉండేటువంటి కొందరు పెద్ద తలకాయలు కూడా అనసూయ మీద కుట్ర చేసి ఆమెను తొక్కేయడానికి కూడా ప్రయత్నం జరుగుతున్నది. శివాజీ గారు కూడా అదే చెప్పారు. శివాజీ గారి మీద కేసు వచ్చినప్పుడు శివాజీ గారు అనసూయ గురించి ఏం కామెంట్ చేశారో మీకు తెలుసా? అనసూయ చాలా అమాయకురాలు అని శివాజీ గారు కామెంట్ చేశారు. అనసూయ చాలా అమాయకురాలండి, ఆమెకేం తెలియదు అని శివాజీ కామెంట్ చేయడం జరిగింది. ఇది అండర్లైన్ చేసుకొని పెట్టుకోవాల్సిన విషయం.
Right
వీరి వెనక చాలామంది ఉన్నారు, వాళ్ళ మధ్య ఉండేటువంటి ఘర్షణే ఈ రకంగా కూడా సమాజం మీద కూడా వస్తున్నది.
right thank you. So ఇది శర్మ గారి అనాలిసిస్. కెమెరామెన్ అశోక్తో మనోజ్, మనం టీవీ, హైదరాబాద్.